ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు.
తాము అధికారంలోకి వస్తే మూడు నెలల్లోనే అంగన్వాడీ వర్కర్ల సమస్యలను పరిష్కరిస్తామని ఎన్నికలకు ముందు ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీని వంద రోజులవుతున్నా ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోలేదని ఐఎఫ్టియు అనుబంధ ఏపీ ప్రగతిశీల అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు రాయపనేని హరికృష్ణ విమర్శించారు. బుధవారం Tirupati నారాయణపురంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో యూనియన్ ఉమ్మడి జిల్లా కమిటీ సమావేశం జిల్లా అధ్యక్షురాలు జి భారతి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాయపనేని హరికృష్ణ మాట్లాడుతూ ఈ నెల పదవ తేదీ నాటికి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతుందన్నారు. మేనిఫెస్టోలో అంగన్వాడీ సమస్యల పరిష్కారానికి మూడు నెలల సమయం చాలని ప్రకటించిన పాలకులు ఇప్పటి వరకు ఈ సమస్య పరిష్కారానికి కనీసం ఆలోచన కూడా చేయకపోవడం బాధాకరమన్నారు. ఇప్పటికైనా అంగన్వాడీల జేఏసీని పిలిచి సమస్యల పరిష్కారానికి చర్చలు జరపాలని ఆయన డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ వర్కర్లకు పదకొండు వేల ఐదు వందల రూపాయల వేతనం ఇస్తుంటే పక్కన ఉన్న తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయల వేతనం చెల్లిస్తున్నారని చెప్పారు. ఇప్పటికైనా అంగన్వాడీ వర్కర్లకు కనీస వేతనం చెల్లించే దిశగా ప్రభుత్వం కృషి చేయాలని అన్నారు. మినీ సెంటర్లను తక్షణం రద్దు చేసి మెయిన్ సెంటర్లుగా మార్చాలని, అంగన్వాడీల హక్కులను పరిరక్షించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం స్పందించకుంటే జేఏసీ ఆధ్వర్యంలో మరోసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలకు శ్రీకారం చుడతామన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విఆర్ జ్యోతి మాట్లాడుతూ ఎఫ్ఆర్ఎస్ యాప్ను తక్షణం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో చర్చలు జరిగినా ఇంతవరకు ప్రధానమైన డిమాండ్లు ఏవీ పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నూతన ప్రభుత్వంపై నమ్మకంతో అంగన్వాడీ వర్కర్లు ఇప్పటి వరకు వేచి చూశారని, మరింత ఆలస్యమైతే పోరాటాలకు నడుం బిగిస్తామని అన్నారు. జిల్లా అధ్యక్షురాలు జి భారతి మాట్లాడుతూ అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలన్న డిమాండ్ ఇప్పటికీ అమలు కాలేదన్నారు. అయినప్పటికీ ప్రభుత్వం అందించే పథకాలు ఏవీ కూడా వర్కర్లకు అమలు కాని దుస్థితి ఉందన్నారు. దుర్భర జీవితాలను అనుభవిస్తున్న అంగన్వాడీలకు ప్రభుత్వ పథకాలు అన్నీ అమలు చేయాలని, అలాగే ఇంటి స్థలాలు కూడా ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు. ప్రధానంగా గత ప్రభుత్వంలో తీవ్రమైన రాజకీయ వేధింపులను అంగన్వాడీ వర్కర్లు ఎదుర్కొని మానసిక క్షోభకు గురయ్యారని తెలిపారు. ఎన్డీఏ పాలనలో ఈ పరిస్థితి పునరావృతం కాకుండా సీఎం చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు అనుబంధ ఏపీ ప్రగతిశీల anganwadi workers and helpers union నాయకురాలు శోభ, ఆర్ వెంకటరత్నం, అలాగే పి వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
నెలల్లో సమస్యలు పరిష్కరిస్తామని చెప్పినటువంటి ఈ నూతన ప్రభుత్వం నాలుగు నెలలు పూర్తవుతున్నా ఇప్పటి వరకు జేఏసీని, జాయింట్ యాక్షన్ కమిటీని మూడు సంఘాలతో ఏర్పడినటువంటి ఐఎఫ్టియు, సిఐటియు, ఏఐటిసితో ఏర్పడినటువంటి కమిటీని చర్చలకు పిలిచి మాట్లాడకపోవడం సరైంది కాదని చెప్పేసి అని మనం ఏపీ ప్రగతిశీల అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్గా భావిస్తున్నాం.
అయితే మధ్యలో ఒకటి రెండు సమస్యలు వచ్చి ఉండొచ్చు, వరదల సమస్య కానీ, ఇంకోటి ప్రభుత్వమే కొని తెచ్చుకున్న మరొక సమస్య, అదేమిటంటే లడ్డూ వివాదం. దానికోసం రోజుల తరబడి ఒక ఆయన పదకొండు రోజుల పాటు ఉప ముఖ్యమంత్రి దీక్షలు చేయడం, దీక్షలు విరమించడం, ఇవన్నీ సరైనది కాదు. ప్రజలతో మతాలతో ఆడుకోవడం అనేది సరైన పద్ధతి కాదు. అందుకని ఉద్యోగ కార్మిక సమస్యల్ని పక్కదారి పట్టించడానికి ఉపయోగపడుతుంది తప్ప సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశం ప్రభుత్వానికి చిత్తశుద్ధి లోపించిందన్న భావన కలగకూడదు. మనం కూడా కొత్తగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వారి బ్రీతింగ్ టైం అంటాం, ఒక ఊపిరి పీల్చుకోవాల్సిన టైం ఇవ్వాలనే ఆలోచన చేశాం. నాలుగు నెలలు పూర్తయింది. మనమే వెళ్ళి సంఘాల వారీగా రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకొని మన సమస్యల్ని పరిష్కరించాలి. వేతనాలు ఎంత పెంచాలో చెప్పాలి. ఇప్పటికీ రెండు వేల నూట యాభై రూపాయలు తెలంగాణ కన్నా మనకి తేడా ఉంది. అదేవిధంగా మనం కోరుకున్న విధంగా వేతనాలు పెంచాలి. అదేవిధంగా ఎఫ్ఆర్ఎస్ యాప్ గత ప్రభుత్వం రద్దు చేసింది, ఈ ప్రభుత్వం మళ్ళా కొనసాగిస్తా ఉంది. అదేవిధంగా మిగతా అంశాలన్నిటి పట్ల కూడా ఈ ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించాలని చెప్పేసి, అలా లేని పక్షంలో మళ్ళా విధి లేని పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో అంగన్వాడీని ఉద్యమాల వైపు నెట్టద్దని చెప్పని ఈ సందర్భంగా మనం కోరుకుంటున్నాం.